రైట్.
తెరిస్తే బూతులు. ఒక్క రోజు ప్రజల్ని కలిసినోని కావు.
మళ్ళీ సుజాత గారు మళ్ళీ అవకాశం ఇస్తాను. సుజాత గారు మీకు మళ్ళీ అవకాశం ఇస్తాను. వెయిట్, బీఆర్ఎస్ రియాక్షన్ కూడా తీసుకుందాం. రామూర్తి గారు, కేసీఆర్ చేసిన ఆరోపణలలో వాస్తవం కంటే కూడా ఏదో కొంత అటెన్షన్ డ్రైవ్ చేయడానికి, అంటే ఎన్నికల సమయంలో కొంత జనం అటెన్షన్ డ్రైవ్ చేయడం కోసం చేసిన కామెంట్స్ అనేది కొంత వాదన వినిపిస్తూ ఉంది. అంటే వాస్తవాల కంటే కూడా చేసిన అలిగేషన్స్లో చేసిన ఆరోపణలో. రామూర్తి గారు,
అందరికి నమస్కారం. చాలా పెద్దలు పుల్లారావు గారు, కోటేశ్వరరావు గారు, మా సుజాతక్క గారు అందరూ ఉన్నారు. నిజంగా అందరూ వింటున్నారు కూడా. ఈ దేశమే కాదు, ఈ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఉన్న కొన్ని లక్షల మంది కేసీఆర్ గారి ప్రెస్ మీట్ ఇవాళ చూస్తున్నారు. మీరు కూడా చాలా ఉన్నారు. నేను కూడా యాక్చువల్ ఆ ప్రోగ్రామ్ వల్ల నేను లేటుగా కొద్దిగా జాయిన్ అయ్యాను, విన్నాను. పుల్లారావు గారు మాట్లాడింది, కోటేశ్వరరావు గారు మాట్లాడింది అన్ని విన్నాను. సుజాత గారు మాట్లాడింది కూడా విన్నాను. నిజంగా ఇక ఈ దేశంలో ఒక విజన్ ఉన్న నాయకుడు, ఈ రాష్ట్రంలో ప్రతి ఇంచు తెలిసిన నాయకుడు కేసీఆర్ కంటే ఇంకా గొప్ప మగాడు మనగాడు ఉన్నాడా? వీళ్ళు ఏదో బుద్ధి లేకుండా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, కానీ జ్ఞానం ఉండాలా, మర్యాద ఉండాలా.
అది నిజమైతే హ్యాట్రిక్ కొట్టేవాళ్ళేమో రామూర్తి గారు.
ఆయన చెప్పే ప్రతి మాటకు, మీరు చేస్తున్న ప్రతి ఆరోపణకు ఒక డాక్యుమెంట్ ప్రూఫ్ చూపెడుతున్నాడు. మీరు అన్ని చేసేది అబద్ధాలు, మీరు చేస్తున్న అన్ని పచ్చి అబద్ధాలు. మీరు బతకడం కోసం, మీరు ఇంకా మళ్ళీ మోసం చేయడం కోసం మీరు చేస్తున్న 4-5 నెలల పరిపాలన మొత్తం తప్పుల తడక, మీకు చేతగాని తరం అని చాలా క్లియర్ గా కేటగారికల్ గా ప్రతి అంశం మీద చెప్తున్నాడు. ఇంకా బుద్ధి రాకుంటే నేనేం చేయాలా? వీళ్ళట ధనిక రాష్ట్రం ఇచ్చిరట. అరే రాష్ట్రం పాడుబడ్డది, ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ ఆగమైపోయింది, అన్ని రకాలుగా నీళ్లు నిధులు నియామకాలు ఆగమైపోయినాయి అనే కదా తెలంగాణ రాష్ట్రం సాధించింది. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఇన్ని సాధించినాక ఇన్ని కోట్ల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఎన్నో సంస్థలను నిర్మించి ఆగమైపోతున్న సంస్థల్ని వ్యవస్థల్ని తయారు చేసి మీకు అప్పచెప్తే మీరు చేస్తున్నది ఏంది?
సార్ రామూర్తి గారు
తిట్టడం, కేసీఆర్ గారిని తిట్టడమా?
సరే, వాళ్ళు రామూర్తి గారు వాళ్ళు ధనిక రాష్ట్రం ఇవ్వలేదు అనుకున్నాం, కానీ మీరు వెళ్ళేటానికి అయితే అప్పులు అయితే ఉన్నాయి కదా, మీరు అప్పులు చేసినట్టే కదా.
ఎస్, ఇప్పుడే అంటున్నాను, వాళ్ళు కూడా అప్పులు చేయకుంటే వెళ్ళదు. కాంగ్రెస్ పార్టీ కూడా అప్పులు చేయకుండా ఈ రాష్ట్రాన్ని నడిపియలేరు. ఈ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రం కూడా ఇప్పుడు కేసీఆర్ గారు చాలా క్లియర్ గా ఉన్నారు. ఈ ప్రపంచంలో ధనిక దేశం అమెరికా, ధనిక రాష్ట్రం ఉన్న అమెరికా, మరి అది కూడా ఎక్కువ అప్పులలో ఉన్నది. అప్పులు ఎక్కువ ఉన్న రాష్ట్రం కూడా అమెరికా అని చెప్పాడు. ఇది ఇంకా ఈ ప్రపంచానికి తెలియదు, నాకైతే తెలియదు, నిజంగా నాకు తెలియదు. కేసీఆర్ గారు ఈ రోజు చెప్పిన తర్వాతనే తెలిసింది. అప్పులు ఎక్కువ ఉన్న రాష్ట్రం, రాష్ట్రాలు ఎక్కువ ఉన్న రాష్ట్రం, ఈ ప్రపంచంలోనే గొప్ప రాష్ట్రం అమెరికా అంటున్నాం మనము. ఆ అమెరికా కూడా అప్పులు ఉన్నాయి. కాబట్టి అప్పులు ఎక్కువ ఉన్నంత మాత్రాన అదేదో దిగజారిపోయింది, అదేదో ఆగమైపోయింది, ఇక మొత్తం కొలాప్స్ అయిపోయిందని చెప్పడం కాదు. అభివృద్ధిని చూడాలి. అభివృద్ధి ఎన్ని రకాలుగా బాటలు వేసినాం. కేసీఆర్ గారు తీసుకున్న ప్రతి నిర్ణయం తెలంగాణ ప్రజల మనోభావాలు, తెలంగాణ ప్రజల అభివృద్ధి, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు తప్ప వేరే ఉండయండి.
వీళ్ళు వ్యక్తిగత స్వార్థాల కోసం, వీళ్ళు చేతగానితనం వల్ల, వీళ్ళు చావలేనితనం వల్ల, ఒక అవగాహన లేనితనం వల్ల చెప్పగలుగుతారా?
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, చిన్న పాయింట్. రామ్మూర్తి గారు,
కేసీఆర్ గారు చెప్పినట్టు ప్రతి నీటి మీద అవగాహన, ప్రతి కరెంటు మీద అవగాహన, ప్రతి ఇంచు ఇంచు భూమి మీద అవగాహన, ప్రతి ప్రాజెక్టు మీద అవగాహన. ఈ దద్దమ్మలకు నిజంగా ఈ ఎదవలకు తెలుస్తాయా? ఈ నోటుకి నోటు కేసు దొరికిన ఒక దొంగకు తెలుస్తుందా?
అబ్యూజింగ్ వర్డ్స్ వద్దు, అబ్యూజింగ్ వర్డ్స్ వద్దు.
ఈయన ఎప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అబల రాష్ట్రంగా, తెలంగాణ రాష్ట్రం ఒక విపుల రాష్ట్రంగా చూపెట్టాలనే ఒక దుర్మార్గపు బుద్ధి తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని అధ్యయనం చేయగలుగుతారా?
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, మీరు చెప్తూ చాలా స్పష్టంగా చెప్తున్నారు, కేసీఆర్ చేసినంతగా ఎవరు చేయలేదు, కేసీఆర్ the best పాలన అందించారు, కేసీఆర్ లాంటి వ్యక్తి లేరు అన్నట్టుగా మీరు చెప్తున్నారు.
కాబట్టి మీరు చేస్తున్న పని, మీరు చేస్తున్న పోరాటం
ఓకే, ఒక పార్టీ నేతగా మీ మాటలను యాక్సెప్ట్ చేస్తాను. కానీ అదే నిజమైతే హ్యాట్రిక్ కొట్టేవారేమో కానీ మీ పార్టీ బీఆర్ఎస్ థర్డ్ టైం కూడా గెలిచి ఉండేదేమో.
తర్వాత ఏమన్నారు? ఒక్క నిమిషం.
రామ్మూర్తి గారు, మీ పార్టీ, రామ్మూర్తి గారు, మీ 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 పార్టీ అధినేత గురించి, మీ పార్టీ అధినేత రూలింగ్ గురించి చాలా గొప్పగా చెప్పారు. ఆయనంత చేసిన వ్యక్తి the best అందించారు అది అని చెప్తున్నారు. అదే నిజమైతే ఖచ్చితంగా థర్డ్ టైం మీరు గెలిచి హ్యాట్రిక్ కొట్టి ఉండేవాళ్ళే కదా.
అదే చెప్తున్నాడు కేసీఆర్ గారు, చాలా క్లియర్ గా చెప్పారు. మీకు ఏదైనా డౌట్లు ఉంటే, మీకు ఏదన్నా ఎంక్వైరీ చేయాలనుకుంటే, మీరు ఏదైనా ఒక ఎంక్వైరీ కమిషన్ వేసో లేకపోతే ఒక దాని మీద చాలా క్లియర్ గా మీరు పెట్టండి. మీరు ఎక్కడ ఏ ఆరోపణలు చేయండి, ఒక క్లియర్ గా ఒక సంస్థను పెట్టి ఎంక్వైరీ చేయండి. ఉత్తనే మీ యొక్క సొంత డబ్బాలు కొట్టుకొని మీ యొక్క సొంత సంస్థలల్లా, మీ పేపర్లల్లా, మీ టీవీలల్లా చూపెట్టి ఒక విఫల ప్రయత్నంగా కేసీఆర్ గారిని చిన్నగా చేసి పెట్టాలనే ఒక దుర్మార్గ బుద్ధి పక్కన పెట్టండి అంటున్నాడు. చాలా క్లియర్ గా చెప్తున్నాడు. చెప్పిన ప్రతి మాట ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఉపయోగపడే మాటలు. ఇప్పటి వరకు ఇంకా మాట్లాడుతున్నారు, ఇంకా నడుస్తూనే ఉన్నది ఆ ఇంటర్వ్యూ. మీరు వినండి, ఆయన మాటలలో, ఆయన చెప్పిన మాటలలో తప్పు అయితే ఇది తప్పు అని చెప్పండి. అది చెప్పడం లేదు. అది మా కోటేశ్వరరావు గారు కూడా అంటారు, నిజంగా అక్కడ చెయ్యొచ్చు నాయన అంటే చేయడం కుదరదు అని. తప్పులు జరుగుతాయి. ప్రాజెక్టులు కట్టినప్పుడు, సముద్రాలలో పట్టినప్పుడు అవి కూడా చెప్పాడు, కూలిపోతూనే ఉంటాయి, కృంగిపోతూనే ఉంటాయి. అవి వాటిని మనం సరిదిద్దుకొని ముందుకు పోవాలి. కానీ దాని ద్వారా ఒక వ్యవస్థని, ఒక సంస్థని లేదా ఒక పార్టీని బదనాం చేయాలనే ఒక దుర్బుద్ధి ఈమిడి ఉన్నది తప్ప ప్రజలకు న్యాయం చేయాలనే ఒక ఆలోచన ఈ ప్రభుత్వానికి లేకపోవడం దురదృష్టకరం.
Right
అందుకనే పాపం 4 నెలల్లోనే అపవాదం మూట కట్టుకున్నది. 4 నెలల్లోనే అన్ని రకాలుగా అన్ని గ్యారంటీలని మర్చిపోయింది, అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు పాపం. ఇక వాళ్ళ పని అయిపోయింది. వాళ్ళు మళ్ళీ తిరిగి ఏదో గెలుస్తామని ఏదో జంబారాలు పాటు మా కేసీఆర్ గారి మీద మాటలు తిట్టడం తప్ప వాళ్ళు చేస్తున్నది ఏం లేదు. ఇక రేవంత్ రెడ్డి గారు ఏం చేయగలుగుతున్నాడు? ఏదైనా ఒక కొత్త ప్రాజెక్టు తీసుకున్నాడు ఈ 4 నెలల, లేదా ఏదైనా కొత్త వ్యవస్థను పునర్
right right right.